ఇటో అన్నట్టుగా మాట్లాడుతున్నారు అనగానే అలా మాట్లాడకండి ఆంటీ, అంకుల్కి ఏం కాదు అని చెప్తున్నాను కదా అంటూ రాజ్ చెప్పేసరికి ఇంకా రాత్రి అంతా కూడా హాస్పిటల్లోనే ఉంటారు. మరుసటి రోజు ఉదయాన్నే ఇంకా ఇంట్లో ఆల్రెడీ చార్లెస్ ఉన్నాడు కదా, మళ్ళీ అప్పు దగ్గర నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తాడు. ఆ ప్రయత్నంలోనే అప్పు కాస్త చార్లెస్ కాళ్ళ మీద షూట్ చేస్తుంది. షూట్ చేసేసరికి వెంటనే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకొస్తారు. అది కూడా యామిని ఉన్న హాస్పిటలే. తీసుకొచ్చేసరికి ఇంకా అప్పు వాళ్ళు వచ్చిన విషయం యామిని వీళ్ళెవరూ చూసుకోరు, రాజు కూడా చూడడు. ఇంకా చార్లెస్ని కాస్త హాస్పిటల్లో ట్రీట్మెంట్కి తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేయిస్తూ ఉంటారు. వీళ్ళ పక్క రూమే. ఇంకా దూరం నుంచి కా రాజు అయితే రాజు యామినిని చూస్తుంది అప్పు. ఇదేంటి బావ ఎక్కడున్నాడు, పైగా యామిని అంత క్లోజ్గా ఉందేంటి అనుకుంటూనే డాక్టర్ అటుగా వెళ్ళేసరికి వాళ్ళు ఇక్కడ ఎందుకున్నారు డాక్టర్ అని చెప్పాను కానీ వాళ్ళ నాన్నగారికి హార్ట్ అటాక్ వచ్చింది అని చెప్పనేసరికి అవునా అని చెప్పి అనుకుంటూనే వెంటనే కావ్యకు ఫోన్ చేస్తుంది అప్పు. ఏంటప్పు అని చెప్పాను కానీ బావ వాళ్ళు ఎక్కడున్నారో నీకు తెలుసా అక్క అని చెప్పనేసరికి ఎక్కడుంటారు, యామిని వాళ్ళ ఇంట్లో ఉంటారు అని చెప్పాను కానీ లేదక్క బావ హాస్పిటల్లో ఉన్నాడు అని చెప్పాను కానీ మీ బావగారికి ఏమైంది అని చెప్పనేసరికి బావకేమీ కాలేదక్క, యామిని వాళ్ళ ఫ్యామిలీ అంతా ఇక్కడే ఉన్నారు అని చెప్పాను కానీ వాళ్ళ ఫ్యామిలీ అంతా ఇక్కడ ఎందుకుంటారు అనేసరికి వాళ్ళ నాన్నకు హార్ట్ అటాక్ వచ్చిందంట అని చెప్పాను కానీ ఇది ఏదో నాటకమేమోనని నాకు అనిపిస్తుందక్క, లేదంటే రాజ్ బావ నీకు కరెక్ట్గా ప్రపోజ్ చేసే సమయానికే యామిని ఎందుకు ఫోన్ చేసింది, ఏదో ఉంది ఇక్కడ, ఏదో భావను దక్కించుకోవడానికి ఏదో పెద్ద ప్లానే వేస్తుంది యామిని అని చెప్పనేసరికి ఏం ప్లాన్ చేస్తుందో ఏంటో నాకేమీ అర్థం కావట్లేదు. ఆయనకేమో గతం గుర్తురాదు, నేనేమో చెప్పే పరిస్థితిలో లేను. అక్కడ యామిని ఏమో పెళ్ళికి రెడీ అయిపోతుంది, ఇప్పుడు హార్ట్ అటాక్ అని కూడా అంటుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు అనగానే నేను ఏదైనా అప్డేట్ ఉంటే ఫోన్ చేస్తానక్క, నేను ఇక్కడే ఉన్నాను. చార్లెస్ మళ్ళీ తప్పించుకునే ప్రయత్నం చేసేసరికి కాళ్ళ మీద షూట్ చేశాను, హాస్పిటల్కి తీసుకొచ్చాము అని చెప్పనేసరికి సరే అప్పు అని చెప్పి కావ్య కాస్త ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా చార్లెస్కి కాలుకి కట్టుకట్టి ఉంచాలి, కొన్ని కొన్ని గంటలు ఇక్కడే అబ్జర్వేషన్లో ఉంచాలి అని చెప్పాను కానీ ఇంకా అక్కడే హాస్పిటల్లోనే ఉంచుతారు. ఇంకా అప్పు మాత్రమే అక్కడ ఉండి చార్లెస్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి కదా, మళ్ళీ తప్పించుకుపోయే ప్రమాదం ఉందని ఇంకా అప్పు అక్కడే ఉండిపోతుంది. ఇంకా అలాగే అప్పు అక్కడే ఉండిపోయేసరికి మరుసటి రోజు ఉదయానికల్లా స్పృహలోకి వస్తాడు. స్పృహలోకి వచ్చి బాబు రాజు అని చెప్పి మాట్లాడుతూ రామ్ అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. అంకుల్ మీరేం కంగారు పడకండి, మీకేం కాదు అనగానే లేదు బాబు, నేను మళ్ళీ ఇంటి ఇంటికి వస్తానని నాకు రానన్న గ్యారంటీ నాకు తెలిసిపోతుంది. నేను వస్తానో రానో కూడా తెలియడం లేదు. నా ప్రాణాలు ఇట్నుంచిటే శ్మశానానికి వెళ్ళిపోతాయని నాకు అనిపిస్తుంది బాబు అనగానే, అయ్యో అంకుల్ ఎందుకు అలా మాట్లాడతారు అనగానే, అది కాదు బాబు, ఇంతకుముందు హార్ట్ అటాక్ వచ్చినప్పుడే నా కూతురు మెడలో తాళి కడతాను అని నాకు మాటిచ్చావు. కానీ పెళ్లి పనులు దగ్గర పడుతున్నా కానీ నీలో ఎలాంటి చలనం లేదు. నిజంగా నా కూతుర్ని పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమైతే ఇప్పుడే నా కళ్ళ ముందే తాళి కట్టు బాబు అని చెప్పి అడిగే అనేసరికి, ఇప్పటికిప్పుడంటే మంచి ముహూర్తం అది చూసుకోవాలి కదా అంకుల్ అని చెప్పాను. కానీ మీ మామయ్య గారు ప్రాణాలు పోయే పరిస్థితిలో మంచి ముహూర్తం అని చూస్తావేంటి రామ్? కా యామిని మెడలో తాళి కడితే ఆయన బ్రతికే అవకాశం ఉంటుందేమో. తన చివరి కోరిక తన కూతురు పెళ్ళే కదా. ఆ పెళ్లి చూసేస్తే ఆయనకి ఇంకా ప్రాణాపాయ పరిస్థితి పోయి ఆయన మళ్ళీ బ్రతికి ఇంటికి సంతోషంగా వస్తారేమో. ఇంకేమీ ఆలోచించకు రామని చెప్పి అంటూ ఉండగానే ఇదంతా కూడా చాటుగా వింటుంది అప్పు. అయితే ఎంత ప్లాన్ చేసావా యామిని? నిజంగా మీ నాన్నకి హార్ట్ అటాక్ వచ్చిందా లేక హార్ట్ అటాక్ వచ్చినట్టు డ్రామా ప్లే చేసావా అంటూ నేరుగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి, ఏంటి డాక్టర్ మీరు నాటకాలు ఆడటం కూడా మొదలుపెట్టారా అని చెప్పనేసరికి, ఏంటి మేడం ఏం మాట్లాడుతున్నారు అనగానే రివాల్వర్ కాస్త తీసి టేబుల్ మీద పెట్టి, నిజంగానే ఆ హార్ట్ అటాక్ పేషెంట్కి హార్ట్ అటాక్ వచ్చిందా లేక మీరే డ్రామా ప్లే చేస్తున్నారా అని చెప్పేసరికి, అది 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 మేడం నిజంగా వచ్చింది మేడం అని చెప్పనేసరికి, ఈ గన్లో ఫుల్గా బుల్లెట్లు ఉన్నాయి, మీరు ఆల్రెడీ ఒక బుల్లెట్ని తీశారు, ఇంకా ఐదు బుల్లెట్లు ఉంటాయి చెప్పండి అని చెప్పనేసరికి, ఆయనకి హార్ట్ అటాక్ రాలేదు మేడం, ఇంతకు ముందు ఒకసారి కూడా ఇలాగే తీసుకొచ్చారు, హార్ట్ అటాక్ వచ్చినట్టుగా ట్రీట్మెంట్ ఇమ్మన్నారు, ఇప్పుడు కూడా హార్ట్ అటాక్ రాలేదు మేడం, ఎవరిని నమ్మించడానికో ఏంటో తెలియదు కానీ హార్ట్ అటాక్ వచ్చినట్టుగానే చెప్పమని చెప్పారు అని చెప్పనేసరికి ఓకే అని చెప్పి ఇంకా అప్పు కాస్త బయటికి వచ్చేస్తుంది. వచ్చేసి, యామిని చెప్తాను నీ పని, నువ్వు మా బావతో తాళి కట్టించుకోవాలని నా అక్కకు అన్యాయం చేయాలని చూస్తున్నావు కదా, ఇక్కడే ఈ క్షణమే నిజం బయట పెట్టేస్తాను, ఏదైతే అదే జరగని, నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో గెలవడానికి వీల్లేదు, మా అక్కకు అన్యాయం జరగడానికి వీల్లేదు అని చెప్పి ఇంకా అప్పు కాస్త అనుకుంటూ ఉంటుంది. అనుకుంటూ ఉంటూ కిటికీలోంచి చూస్తుంది. చెప్పు బాబు అని చెప్పాను కానీ, అది అంకుల్ ఇప్పటికిప్పుడు తాలిబొట్టు అంటే ఎంతసేపు, ఆల్రెడీ నిన్న యామిని తాలి తాలిబొట్టు అది కొనడానికి వెళ్ళింది, కొని తీసుకొచ్చాము. అమ్మ యామిని ఇంటికి వెళ్ళి ఆ తాలిబొట్టు అది తీసుకొచ్చేసే అనగానే, బావ ఏం చెప్పలేదు కదా డాడీ అని చెప్పనేసరికి, మీ బావ పెళ్ళి చేసుకుంటానని ఆల్రెడీ ఇంతకు ముందు మాట ఇచ్చారు కదమ్మా, నీ మెడలో తాళి కడతాడు, కట్టే ఉద్దేశం లేకపోతే ముందే చెప్పేసేవాడు కదా, వెళ్ళమ్మా వెళ్ళు తాలిబొట్టు తీసుకురా అని చెప్పాను. కానీ సరే అని నేరుగా ఇంకా అక్కడి నుంచి ఇంటికి వెళ్తే మళ్ళీ ఆలస్యం అయిపోతుందని మళ్ళీ వేరే గోల్డ్ షాప్కి వెళ్ళి మంగళసూత్రాలు కొనుక్కుని పసుపు తాడు కొనుక్కుని తాళిబొట్టును రెడీ చేసుకుని తీసుకొచ్చేస్తుంది. రాజ్ కంగారు పడుతూ ఉంటాడు. ఎందుకంటే రాజు కావ్యను కదా ప్రేమిస్తున్నాడు, తన ప్రేమ విషయం చెప్పాలనుకున్నాడు. ఇప్పుడేమో ఈయన పరిస్థితి ఇలా ఉంది. ఈయనకి ఇప్పుడు ఏదో అటు ఇటుగా ఏమన్నా అయితే అది షాక్గా తగిలి ఆయన గుండె ఆగిపోతే ఆ పాపం నా నాకు చుట్టుకుంటుంది అని చెప్పి రాజు ఏం ఆలోచించాలో ఏం చేయాలో సతమతమవుతూ ఉంటాడు. ఈలోపు యామిని కాస్త తాళి బొట్టుని తీసుకుని వచ్చేస్తుంది. ఇదిగో బాబా తాళి కట్టు అని చెప్పనేసరికి తాళి కట్టడానికి రాజు అయితే తాళి తీసుకుని తాళి కడదామనుకునేసరికి ఒక్క నిమిషం బావా అని చెప్పి డాక్టర్ని లోపలికి తీసుకొస్తారు. చెప్పండి డాక్టర్ అని చెప్పాను కానీ ఆయనకి నిజంగా హార్ట్ అటాక్ రాలేదు సార్, హార్ట్ అటాక్ వచ్చినట్టు ఈ యామిని గారే నాటకం ఆడమని చెప్పారు. ఇంతకుముందు కూడా ఆయనకి హార్ట్ అటాక్ వచ్చినట్టుగానే నాటకం ఆడాను, ఇది రెండోసారి అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజు. ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పాను కానీ అవును బావా, నీతో తాళి కట్టించుకోవడం కోసమే యామిని తన తండ్రి చావును అడ్డం పెట్టుకుంది. ఇంతకుముందు కూడా ఇలాగే చేసింది, ఇప్పుడు అలా ఇలానే చేస్తుంది అని చెప్పనేసరికి అసలు ఎందుకు ఇదంతా చేస్తుంది అనగానే నీకోసం బావా, నిన్నొకప్పుడు ప్రేమించింది, తన నిజస్వరూపం తన గురించి తన మెంటాలిటీ తెలుసుకుని నువ్వు తనని అసహించుకున్నావు, అది అడ్డం పెట్టుకుని ఇన్ని సంవత్సరాలు డ్రగ్ అడిక్ట్ అయ్యి ఇప్పుడు మళ్ళీ ట్రీట్మెంట్ తీసుకుని వచ్చింది. వచ్చి అక్కని నిన్ను దూరం చేసి మళ్ళీ నిన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడుతుంది అనగానే కళావతిని నన్ను దూరం చేయడం ఏంటి అనగానే నువ్వు అనుకుంటున్నట్టు కళావతి అదే మా అక్క కావ్యకు పెళ్ళి కాలేదనుకున్నావు కదా, మా అక్కకు పెళ్ళి అయింది, తనకు పెళ్ళి జరిగింది ఎవరితోనో కాదు నీతోనే, కావాలంటే ఈ ఫోటో చూడు అంటూ ఇంకా అప్పు సెల్లో ఉన్న ఫోటోని చూపిస్తుంది. వాళ్ళిద్దరి పెళ్లి ఫోటో ఉంటుంది అప్పు ఫోన్లో అయితే. చూపించేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. అంటే అంటే కళావతి గారికి నాకు ఇంతకు ముందే పెళ్ళి జరిగిపోయిందా అనగానే పెళ్ళి జరిగింది కాబట్టే కదా బావా ఇంట్లో వాళ్ళంతా నీకు అంత సపోర్ట్ చేస్తున్నారు, మీ ఇద్దరికీ పెళ్ళి జరిగిందే కాబట్టే కదా బావా మీ ఇద్దరిని మేము ఆ రూములో పెట్టి మేము బయటికి వెళ్ళగలిగాము. నువ్వు ఏ ఫ్యామిలీనైతే వరుసలు పెట్టి పిలుస్తున్నావో ఆ ఫ్యామిలీయే నీ ఫ్యామిలీ, నేను నిజంగానే నీ మరదల్ని, నువ్వు అమ్మాని పిలిచేవారే నీ కన్న తండ్రి, నాన్న కన్న తల్లి, నాన్న అని పిలిచేవారే నీ కన్న తండ్రి, వాళ్ళంతా నీ ఫ్యామిలీ బావా. ఈ యామిని నీకు లేని ప్రపంచాన్ని క్రియేట్ చేసి ఉన్న తల్లిదండ్రులని చంపేసి నిన్ను నిలువునా మోసం చేసింది. యామిని మాటలు అస్సలు నమ్మొద్దు అని చెప్పాను. కానీ అవును సార్, ఆయనకి హార్ట్ అటాక్ వచ్చిందని చెప్తే నాకు లక్ష రూపాయలు ఇస్తానన్నారు, అబద్ధమే కదా అని చెప్పాను, నన్ను క్షమించండి సార్ అంటూ ఇంకా డాక్టర్ కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోయేసరికి అది కాదు బావా అనగానే ఎవరే నీకు బావా, మా బావ నీకెలా బావయ్యాడే అంటూ చెంప చెల్లు మనిపిస్తుంది అప్పు. ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అవుతారు. రా బావా అంటూ ఇంకా అప్పు రాజ్ చేతిని పట్టుకుని తీసుకుని వెళ్ళిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.